అవును.
అది యేసు యేసు అనే మాటని నేను పెద్ద వాళ్ళని కూడా అడిగాను. ఆ ట్రాన్స్లేషన్ అండి. ఇప్పుడు మీరు ఏ ఊరు వెళ్ళినా మీ పాస్పోర్ట్ లో ఏ పేరు ఉంటుందో, ఏ దేశం వెళ్ళినా కానీ ఆ పాస్పోర్ట్ లో అదే ఉంటుంది.
అవును,
పేరు మారదు కదా.
అవును, పర్సనల్ నౌన్ ఒకటి ఉంటుంది. అవును,
అది కాబట్టి ఇప్పుడు హిందీలోనేమో మసీహా, తెలుగులోనేమో యేసు. అసలు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అన్నటువంటిది ఎక్కడుంది? ఆయన పెట్టిన పేరు యేసు. అదేమంటే దేవదూత చెప్పింది. మరి అప్పుడు ఆ ప్రవచనం నెరవేరినట్లు కాదు కదా.
అంటే సార్ అక్కడ ఇక్కడ ఇప్పుడు ఈ నామానికి వచ్చేపాటికి అక్కడ ఏం జరిగిందంటేనండి, హిబ్రూకిను ఆ గ్రీక్కి తర్వాత తెలుగుకి హిబ్రూ ఇప్పుడు హిబ్రూ స్కాలర్స్ అందరూ హిబ్రూలో పుట్టి హిబ్రూలో పెరిగి హిబ్రూలో డిగ్రీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళు స్కాలర్స్ రాసిన కొన్ని గ్రంథాలు వాళ్ళు ఏం చెప్పారంటే హిబ్రూకి చాలా దగ్గరగా ఉన్న లాంగ్వేజ్ తెలుగు లాంగ్వేజ్ అని చెప్పారనమాట. ఇంకోటి ఏంటంటే అక్కడ యాహ్వా మెషియా అనే మాటను తీసుకుంటే యాహ్వే యాహ్వే యెహోషువా అన్న హోషేయ అన్న అటు నుంచి హోషేయ యాహ్వే యెహోషువా యాహ్వే యేసు అంటే ప్రొనౌన్సియేషన్ కొంచెం భాషాపరంగా ప్రొనౌన్సియేషన్ సేమ్ అలాగే ఉందని యేసు యాహషు యేసు తెలుగులో అంటే వీటన్నిటికి మీనింగ్ మనకు రక్షకుడు అని వస్తుంది. అయితే ఇప్పుడు ఇమ్మానుయేలు అనే పదానికి దేవుడు మనకు తోడు అని అర్థం కదా.
అవును,
దేవుడు మనకు తోడు. ఇప్పుడు యేసు ప్రభు వారు కూడా మత్తయి సువార్త లాస్ట్ లో ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఇదిగో సదాకాలం మీతో నేను తోడుగా ఉంటాను అన్నాడు ఆయన. అంటే ఇక్కడ ఇమ్మానుయేలు అంటే యేసు అంటే రక్షకుడు, ఇమ్మానుయేలు అన్న దేవుడు మీకు తోడు. రక్షకుడు అంటే ఏంటి? ఇప్పుడు రక్షక మన చుట్టూ ఉండే బాడీ గార్డ్ ఎల్లప్పుడూ మనల్ని కాచుకుని ఉంటారు కదా. ఇప్పుడు యేసు రక్షకుడు అంటే యేసు అన్న రక్షకుడు అని మీనింగ్ వస్తుంది, రక్షకుడు అన్న ఇమ్మానుయేలు తోడుగా ఉన్నవాడని అర్థం వస్తుంది అన్న మీనింగ్ లో ఇక ఆ భాషా పరంగా అయితే అంత పెద్ద దోషం ఏమి ఉండదండి. ఇప్పుడు మనం ఆ ఆ ప్రవచనం నెరవేరలేదని మనం చెప్పటం వల్ల ఇప్పుడు మనం కూడా బైబిల్ గ్రంథాన్ని ఇప్పుడు వ్యతిరేకిస్తున్నట్టే అవుతుంది కదా. వాళ్ళతో పాటు మనం కూడా నెరవేరలేదని మనమే చెప్తున్నట్టు అవుతుంది కదా. ఇప్పుడు అది
ఓకే
అవుతుంది కదా సార్.
సరే, అదే అదేలే. ఇంకా తర్వాత లాస్ట్ క్వశ్చన్, ఆయన నజరేయుడు అనబడును అని ప్రవక్తల ద్వారా చెప్పినట్లు జరిగినది అని ఉంది. ఏ ప్రవక్త చెప్పాడు
అది? అది ఏంటంటే ఇక్కడ జనరల్గా ఇక్కడ ఏం జరుగుతుంది, ఇప్పుడు ఐగుప్తుకి ఆ శిశువుని తీసుకుని వెళ్ళిపోతారు కదా.
అవును,
ఐగుప్తుని శిశువుని తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ అక్కడ ఉన్నటువంటి ఆ రాజు ఎవరైతే ఉన్నారో ఆయన హేరోదు చనిపోయాడనే విషయం తెలిసినప్పుడు మరలా దేవుడు ఆ వెనకొచ్చారు.
వెనక్కి వచ్చారు.
వెనకొచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు అతని కొడుకు అర్కలై అతను ఉన్నాడు అని తెలిసిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్తారు. ఎందుకని నజరేత్ అనే ఊరికి వెళ్తారనమాట.
అవును,
ఆ గలిలయలో ఉన్న నజరేత్ అనే ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ నజరేయుడు అనబడిన ప్రవచనం నెరవేరటానికి అక్కడికి వెళ్ళారని ఉంది. అయితే ఇప్పుడు మరి అవును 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 అర్థమైంది నాకు, మీరు అడిగేది అర్థమైంది.
అదే ప్రవచనం ఏ ఏ ఏ ప్రవక్త చెప్పాడు? ఏ ప్రవక్త చెప్పాడు?
అయితే అక్కడ ఏంటంటేనండి
నేను ఆ పన్నెండు పన్నెండు my minor ప్రవక్తలు, నాలుగు ప్రధాన ప్రవక్తలు మొత్తం క్షుణ్ణంగా చదివా.
ఉన్నారు. అవును
ఎక్కడ కూడాను ఆయన నజరేయుడు అనబడును అనేటువంటి మాట ఎక్కడా కూడా కనపడలేదు.
అవును. అయితేనండి అక్కడ చాలా సింపుల్ అండి. అది ఏంటంటే అక్కడ ప్రవచనం వా ఇప్పుడు ప్రవక్తలు చాలా విషయాలు చెప్తారండి. ఆ చాలా ప్రవచిస్తారు. ఇప్పుడు హనోకు ప్రవక్త ఉన్నాడు, మీకు ఉదాహరణకు చెప్పాలంటే హనోకు ప్రవక్త ఉన్నాడు. ఇప్పుడు మీరు ఆ యూదా పత్రికలో చూస్తే హనోకు ప్రవచించిన ఒక ప్రవచనం ఉంటది అక్కడ.
అవును, అవును.
ఆయన వేవేల పరిశుద్ధులతో కూడా తిరిగి వస్తాడని. అయితే ఆ ప్రవచనం పాత నిబంధనలు ఎక్కడా ఉండదు. కానీ హనోకు ప్రవచించాడని చెప్తుంది. ఇక్కడ ఏంటంటే అదైనా ఇప్పుడు మీరు అడిగింది నజరేయుడైనా వాళ్ళు ప్రవచించారు అక్కడ, ఆయన అట్లా అనబడతాడు అని వాళ్ళు ప్రవచించారు, కానీ వాళ్ళు రిటర్న్ గా రాయలేదు.
రాయలేదు,
ఆ రాయబడింది రాయబడిందని చెప్పలేదు అక్కడ. వా అనబడును అని ప్రవక్తలు చెప్పారని చెప్పాడు, కానీ ఫలానా చోట రాయబడిందని చెప్తే అప్పుడు మన రిఫరెన్స్ లేదు కదా అని అడగొచ్చు. కానీ ఎత్తుకుంటా అక్కడ రాయబడిందని లేదు.
ఎత్తుక్కుంటాం
వాళ్ళు రాయ రాయబడకుండా రిటర్న్ గా కాకుండానే ఓరల్ గా వాళ్ళు ప్రవచించిన ప్రవచనాలు చాలా ఉన్నాయి అందులో ఇది కూడా ఉందని చెప్పారు అంతేగాని పాత నిబంధనలో దీనికి రిఫరెన్స్ ఉంది అక్కడ అని రాయబడిందని చెప్పలేదు అనమాట.
ఉన్నాయి. ఓకే.
అదే అది
ఓకే ఓకే సరే, బాగుంది. ఓకే సరే, ఇట్లాగే డౌట్లు ఏమైనా వస్తా ఉన్నప్పుడు మీకు వాట్సాప్ పెడతా ఉంటాను.
తప్పకుండా అడగండి సార్, ఇబ్బంది ఏం లేదు.